Yerra gardens ఛానల్కి స్వాగతం అండి. మా ఇంటికి అతిథిగా వచ్చిన వడ్రంగి పిట్ట విశేషాలు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలండి. వుడ్ పిక్కర్ తోటి ఇలాగ ఇంట్లో ఉండడం ఇవన్నీ కూడా మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే మనకు మామూలుగా చిలకలు, పావురాలు ఇటువంటివైతే మనకి పట్టుకోవడానికి అది దొరుకుతూ ఉంటాయి. అడపాదడపా పెంచిన అనుభవం అందరికీ ఉండొచ్చు. కాకపోతే ఈ వడ్రంగి పిట్ట, వుడ్ పిక్కర్ ఇలాగ ఇంట్లో మనకి ఉండడం అనేది చాలా చాలా అరుదు కదండి. ఏమైంది ఏంటి అన్నది ఈవేళ ఆ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మా వారు మార్నింగు వాకింగ్కి వెళ్ళినప్పుడండి అక్కడ పార్కులో ఇది పాపం ఎగరలేక ఆ చెట్టుకి కొంచెం ఎగబాకడం, పడిపోవడం అలా జరుగుతూ ఉందట. దాంతో దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చారండి. ఇంకా మాకు పూర్తిగా మా కాలక్షేపం అంతా ఈ చిట్టి పిట్టతోటే. ఈ విశేషాలు ఇవన్నీ కూడా మొత్తం మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలా చాలా తెలుస్తాయండి. ఇక్కడ ఈ పార్క్ అండి, మేము రెగ్యులర్గా రోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే పార్కే అనమాట. ఇక్కడ మాకు పెట్టలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇది పార్కు లోపల దృశ్యం మీకు చూపిస్తున్నాను. బయట మామూలుగా మనకి కంకర తోటి ఉన్నట్టుగా అది ఉంటుందన్నమాట. ఈ రోడ్డు మీద అది అడ్డంగా వెళ్ళిపోతూ కనిపించిందట. ఇదేంటి ఈ చిట్టి పిట్ట ఇలా వెళ్ళిపోతుంది ఏంటి అనుకున్నారట. అనుకుని చూసేసరికి అది కొంచెం చెట్టు ఎక్కిందటండి. అమ్మయ్య చెట్టు ఎక్కిందిలే అనుకున్నారట. ఈలోపు అది మళ్ళీ చెట్టు నుంచి జారిపోయి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసిందట. వెనకాల బ్యాక్గ్రౌండ్లో దాని గొంతు మీకు వినిపించిందేమో. అప్పుడు చుట్టూనేమో కుక్కలటండి. అది ఏమాత్రం కొంచెం ఇలాగే 2-3 సార్లు తిరిగినా కుక్కలు ఎత్తుకుపోతాయి అని చెప్పేసి జాగ్రత్తగా దాన్ని చిన్న సంచిలో పెట్టుకునండి ఇంటికి తీసుకొచ్చారండి. మాకైతే ముందు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత ఎక్సైట్మెంట్ అంటారు చూసారా, అసలు ఎప్పుడు కూడా ఇటువంటి పెట్టెలని అలా తుర్రుమని ఎగిరిపోతూ ఉంటే చెట్ల మీద చూడటమే కానీ ఇలా పట్టుకుని చూడటం ఇది ఏం ఎప్పుడూ లేదండి. అది అసలు ఏం చేస్తుంది, నడవడం వచ్చా ఎగరడం వచ్చా అన్నట్టుగా వదిలేస్తే ఇలా మెల్లిగా మా అమ్మాయి తలెక్కిందండి. తలెక్కి పొడవడం మొదలుపెట్టింది. ఈలోపు దానికి మేత, నీళ్ళు, మా చిరు రోజాల బుట్ట ఇవన్నీ రెడీగా పెట్టు కూర్చున్నాం అనమాట. ఏమన్నా మేత తింటదేమో అన్నట్టు. ఇక్కడ చూడండి, ఆ పైకి దాకా ఎక్కేసి చుట్టూ చూసుకుంటూ పొడవడం మొదలుపెట్టిందండి. చూడండి టిక్కు టిక్కు అని. మాకు ఆ పిట్టను చూస్తున్న సంబరం ఒక పక్క, అయ్యయ్యో పాపం ఇది తల్లిని వదిలేసి వచ్చేసింది, దీన్ని ఎలాగ వాళ్ళ అమ్మ దగ్గరికి చేర్చాలి, ఇది ఇప్పుడు వదిలితే మళ్ళీ ఏమన్నా ప్రమాదంలో పడిపోద్దా, ఎందుకంటే అది పెంచుకునే పక్షి కాదు కదండి, అది అడవుల్లోనూ సహజ సిద్ధంగా పెరిగే పక్షి, దాన్ని తీసుకొచ్చి మనం ఇళ్లలో పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. అసలు ఏంటి ఇది ఎగురుతుందా లేదా అన్నట్టుగా మేము మొత్తం ఇంట్లో తలుపులన్నీ వేసేసండి. అంటే మళ్ళీ బయటికి వెళ్ళిపోతే మళ్ళీ భయమే కదా అని చెప్పేసి చూసామండి. జస్ట్ కొద్ది కొద్దిగా ఎక్కుతుంది. ఈలోపు మా అబ్బాయి చేతి మీద పెట్టుకుని చూశాడండి, ఇది ఏమన్నా ఎగురుతుందా ఏంటి అని. అటువంటిది అలా చాలాసేపు చుట్టూ పరిశీలనగా గమనించిందండి.
ఆ రంగులు, ఆ కుచ్చు ఎంత అందంగా ఉందో కదండి. గమనించి టక్కమని ఒక ఎగిరి ఎగిరిందండి కొద్దిగా, అది కూడా కొంచెం చూసారా, ఆ తలుపు వరకు ఎగిరింది, మళ్ళీ పడిపోయింది. ఎగరలేకపోతుందండి ఇది. మాకు అర్థమైంది ఇది పిల్ల అంటే కొంచెం రెక్కలది వచ్చి ఎగురుతూ తన గూడు అది తను సెట్ చేసుకోవడానికంటే ఇంకా కొంచెం ముందే చిన్న బేబీ ఇది, దీన్ని వదిలేము అంటే కష్టమే అని. అలాగని మనం ఏ కోళ్ళు ఏమైనా చిలకలు ఇటువంటివి అయితే ఏవో గింజలు అవి ఇవి పెట్టి పెంచేస్తామండి. ఇవేమో పురుగులు అవి తినే జీవులు కదండి. వుడ్ పిక్కర్ అంటేనే చెక్కలు అవి కొట్టుకుంటూ తినేసే పక్షి. దీన్ని ఎలా పెంచాలి ఏంటి, అసలు దీన్ని ఏం చెయ్యాలి ముందు అని ఏదో దైవికంగా మా చేతికి వచ్చింది. లేదంటే ఏ కుక్క నోట్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, అది పాపం గుట్టకాయ స్వాహ అయిపోవాల్సిందే. గమనిస్తున్నాం అనమాట అసలు ఏం చేస్తుంది ఏంటన్నది. చక్కగా చూడండి, ఆ కర్టెన్ పైకి అలా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ మెల్లిగా చూడండి, అసలు ఆ సార్థక నామధేయురాల్లాగా వుడ్ పిక్కర్ అని మనకి ఆ పేరు ఉంది కదండి. అలాగే ఇక అన్నీ కూడా ఏదైనా సరే అది టకా టకా పొడవడమే దాని పని. ఇంకా దానికి ఏదైనా సెన్స్ అంటే కనుక ఇక దాన్ని పొడవడమే అనమాట. అలాగే ఇప్పుడు ఈ తలుపు మీదకి ఎక్కిందండి. దాని గోళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయండి. మేము పట్టుకున్నాం కదా, చిన్న చిన్న సూదుల్లా ఉన్నాయన్నమాట. అంతలా పట్టేసుకుంటుందండి మనల్ని. ఎంత షార్ప్గా ఉన్నాయో ఆ గోళ్ళు అవిని, సన్నగా చాలా గట్టిగా పట్టుకుంటుందండి గోళ్ళు. అలాగే ఆ ముక్కు కూడా చాలా పొడవుగా ఉంది. ఆ నాలుక కూడా చాలా పొడవుగా ఉందండి. అది ప్రత్యేకంగా మీకు వేరే వీడియోలో, అంటే ఈ వీడియోలో వచ్చినట్లేదు, చూపిస్తాను. ఎందుకంటే దీంతో మాకు హడావుడి అంత ఎంత కూడా కాదండి. ఆ వేళ అంతా దీంతో సరిపోయింది. ఈ బుట్ట కింద పెట్టామండి, ఈ మేత అది పెట్టాము. ఏమన్నా తింటదేమో అని చూసాము, లేదండి పాపం అది బెదిరిపోయింది కదా, అటు ఇటు తిరగడం, ఆ గింజల వైపే చూడలేదు, నీళ్లు తాగలేదు. ఇంక ఇలాగే మనం చూస్తూ ఉంటే కష్టం. దీనికి వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవడమే బెస్ట్, అప్పుడే ఏదైనా సరైన ట్రీట్మెంట్ పడుతుంది ఈ పిట్టకి అని చెప్పేసి, ఈలోపు దీనికి ఏం పేరు పెట్టాలి, ఎందుకంటే మా దగ్గర ఉన్న కొద్ది రోజులైనా సరదాగా పేరు పెడదామని రకరకాల డిస్కషన్స్. వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం కోసం ఇలాగ ఎలకల బోనండి, ఈ మధ్య ఎలకలు చుంచులు కూడా బయలుదేరినాయి, ఆ బోన్లో పెట్టండి. దాన్ని ఇలాగ ఇంకొక సంచిలో పెట్టుకుని బండి మీద జాగ్రత్తగా తీసుకెళ్ళామన్నమాట అండి వెటనరీ హాస్పిటల్కి. అక్కడ డాక్టర్ గారి దగ్గర ఇదిగోండి, ఆల్రెడీ ఇదివరకు మేము రాధా గోపిల్లో రాధకి దెబ్బ తగిలినప్పుడు తీసుకొచ్చామండి ఈ హాస్పిటల్కి. అలాగే చిరుకి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఇక్కడికే తీసుకొచ్చాము. ఆ బోన్ నుంచి జాగ్రత్తగా తీసండి డాక్టర్ గారికి ఇచ్చాం. ఎందుకంటే ముందుగానే చెప్పామండి, ఇలా కొద్దిగా ఎగురుతుంది సార్ అని. ఆయన కూడా చూడండి ఎంత అభ్రంగా పట్టుకున్నారో.
అక్కడ కుక్కలు పిల్లులు తీసుకునండి ఎక్కువ మంది వస్తారండి. వాళ్ళందరూ కూడా చాలా సర్ప్రైజ్ అయిపోయారు. ఎందుకంటే ఇటువంటి పిట్టని చూడటం అనేది చాలా అరుదు కదండి. మనకి చెప్పాను కదా, పిచ్చుకలు లేదంటే గోరింకలు, రామచిలకలు ఇటువంటివి మనకి పట్టుకోవడానికైనా లేకపోతే మనం పెంచుకోవడానికైనా అంటే ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులతో దొరుకుతాయి. కానీ వడ్రంగి పిట్టలు పట్టుకోవడానికి కాదు కదా, చూడటానికి కూడా కనపడవండి. అందులో ఇప్పుడు చెట్లు ఇవన్నీ వెళ్ళిపోవడంతో ఇటువంటి పెట్టలు కూడా మనకి కనిపించట్లేదు కదండి. ఆ డాక్టర్ గారితో పాటు అక్కడికి వచ్చిన రకరకాల ఉంటారు కదండి, కుక్కల్ని, పిల్లుల్ని, ఆవుల్ని ఇవి తీసుకొచ్చిన వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారట. భలే ఉందండి అయ్యి పెట్ట అని. చూసారు కదా ఎలా ఎగిరిపోతుందోనండి. కాకపోతే డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే ఇది ఇంకా బలం పుంజుకోలేదండి, రెక్కలకి బలం రావాలి, కాళ్ళకి బలం రావాలి, కాబట్టి మీరు ఇప్పుడు ఏం వదలొద్దు, 15 రోజులు మీ ఇంట్లోనే పెంచుకోండి అని చెప్పేసి ప్రత్యేకంగా దానికి మాంసాహారం ఇష్టపడుతుంది కాబట్టి ఆ ఆహారం ఏమి ఇవ్వాలో నేను చెప్తాను, అలాగే మెడిసిన్స్ కూడా నేను చెప్తాను అని చెప్పేసి ఆ డాక్టర్ గారు దానికి ఆహారం అలాగే మెడిసిన్స్ ఇవన్నీ రాసిచ్చారండి. అవన్నీ ఏంటి అన్నది నేను మీకు అవన్నీ డీటెయిల్డ్గా చూపిస్తాను ఇంకొక వీడియోలో. చూడండి ఎలా ఎక్కేస్తుందో, భలే అందంగా ఉంది కదండి ఆ రంగులు అదిను. అస్సలు కుదురుగా లేదండి. అటు గెంతను ఇటు గెంతను, పాపం దాని ప్రాణం ఏం భయపడిపోతుందో ఏంటో. మేము కూడా ఇక దానికి జాగ్రత్తగా కావాల్సినవన్నీ సమకూర్చి దాన్ని గబగబా దాని రెక్కల మీద అది ఎగిరే శక్తి వచ్చిన వెంటనే పార్కులోనో లేదంటే ఏదన్నా ఎక్కువ చెట్లు ఉండే చోట వదిలేయాలి అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నామండి. ఈయన డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మీరు ఎక్కడ వదలాలనుకుంటున్నారో దాన్ని ముందుగా మీరు ఒక వారం పాటు తీసుకెళ్ళి చూపించి ఇంటికి తీసుకొస్తా ఉండండి అన్నారు. సరేనండి అని చెప్పేసి ఆయనకి thanks చెప్పేసండి. ఇలాగా ఈ చేపల ఎక్వేరియం షాప్స్లో కేజీలు అవి అమ్ముతారు కదండి, ఆ కేజీలు అవి చూసుకునండి. అవి తీసుకుని ఇక ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చాక మెల్లిగా దాని ఫుడ్ పెట్టడం ఇవన్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఈ సిరంజితోటి బాగా మెత్తగా అంటే ఆ ఫుడ్ని మళ్ళీ మెత్తగా చేసి పెట్టమన్నారండి. దీని బాధ్యత అంతా కూడా ఇక మా అమ్మాయి తను చూసుకుంటుందన్నమాట. ఇంకోండి గ్లౌస్ వేసుకుని, ఎందుకంటే అది గీరేస్తుందండి. మళ్ళీ ఈ బర్డ్స్కి వాటికి రకరకాల ఇబ్బందులు మన వల్ల ఏమైనా రావచ్చు, ఎందుకంటే అని మొత్తం దానికి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా గ్లౌస్ వేసుకుని ఆ ఫుడ్ని కూడా చక్క మెత్తగా చేసేసండి. ఆ సిరంజిలో వేసి పెడితే ఏమీ తినలేదండి. చూసారా ఆ కలంలోకి వచ్చి ఎలా కూర్చుందో. ఇక ఈ చిట్టి వడ్రంగి పిట్టకి అప్పు అని పేరు పెట్టామండి. మా అమ్మాయి అయితే అదే రోజున వెంటనే గబగబా పెయింట్ కూడా వేసేసిందండి అప్పుని.
ఇదండి మా అప్పు విశేషాలు. ప్రస్తుతానికి ఈ చిన్ని కేజీలో హాస్పిటల్కి అది తీసుకెళ్ళడానికి ఉపయోగించాం కదండి. అలాగే పెద్ద కేజీ కూడా తీసుకొచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో మీకు అవన్నీ చూపిస్తానండి. ఇదిగోండి మా అప్పు రంగురంగులతోటి భలే ముద్దుగా ఉంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.